ఫాస్ట్గా అమ్మాయిలు ఫాస్ట్ అండి, మీరు మీరు ఫాస్ట్ అండి. సార్ ఫాస్ట్గా రావాలి, ఫాస్ట్గా. జార్జి రెడ్డికి లాల్ సలాం, చంపాలకు లాల్ సలాం, చేరానికి లాల్ సలాం, రంగబలికి లాల్ సలాం.
విద్యార్థిని విద్యార్థులారా, ఒక్క రెండు నిమిషాలు కొద్దిగా సైలెంట్ గా ఉండండి ప్లీజ్. అందరూ ఏర్పాటు చేసుకొని యాభై సంవత్సరాలు కావస్తా ఉంది. ఈ యాభై సంవత్సరాల ఉద్యమ ప్రస్థానంలో మంచేంటి చెడేంటి అని సమీక్షించుకోవడానికి ఏదైతే ఈ నెల ముప్పైవ తేదీన హైదరాబాద్ లో స్వర్ణోత్సవ సభ జరుపుకోబోతా ఉన్నారు. ఆ స్వర్ణోత్సవ మహాసభల్ని విజయవంతం కావాలని సిపిఐఎంఎల్ మాస్ లైన్ పార్టీ కోరుకుంటా ఉంది, ఆశిస్తా ఉంది. ముఖ్యంగా ఈ యాభై సంవత్సరాల కాలంలో ప్రధానంగా విద్యార్థులు పోరాటాల్లో అనేక మంది అధ్యయనం, పోరాటం, నిర్మాణం అనే మూడు అంశాలపైన ఈ కార్యక్రమాన్ని కొనసాగించారు. అధ్యయనం అంటే ఈ రోజు పుస్తకాల్లో పురుగు కావడం కాదు, సమాజంలో మన తల్లిదండ్రుల్ని, మన తాత ముత్తాతల్ని ఈ పేదరికానికి, ఈ దరిద్రానికి కారకులు ఎవరు అని చెప్పేసి అధ్యయనం చేయడానికి ఈ పీడిఎస్యు కంకణం కట్టుకుంది. ఈ వెలుగులో, ఈ నేపథ్యంలో అనేక పోరాటాల్లో అమరత్వం పొందిన మన జార్జి రెడ్డి గాని, జేసీఎస్ ప్రసాద్ గాని మనం వాళ్ళ అమరత్వాన్ని, స్ఫూర్తిని ఈ సమాజ మార్పు కోసం తీసుకోవాలి. అదే సమయంలో ఈ రోజు పీడిఎస్సిలో గోల్డ్ మెడల్ సాధించిన నాయకులు ఉన్నారు. ఈ రోజు విప్లవోద్యమంలో అనేక ప్రజా సంఘాలకు నాయకత్వం వహిస్తున్న వాళ్ళు ఉన్నారు. అంతేకాదు, ఈ రోజు మాస్ లైన్ పార్టీ కార్యదర్శి ఒకనాడు పీడిఎస్ నాయకుడే, పీడిఎస్ బాధ్యుడైన విషయాన్ని కూడా గుర్తించాలి. అదే సమయంలో చాలా మంది విద్యార్థిని విద్యార్థి విద్యార్థి నాయకుల్లో ఈ రోజు ఉన్న దాంట్లో మేము ఏదైనా ఐఏఎస్ ఆఫీసర్ పోతే, అయ్యా నేను జార్జిరెడ్డితో తిరిగాను, నేను జేసీఎస్ ప్రసాద్ తో తిరిగాను అని చప్పలు కొట్టుకుంటూ గొప్పగా చెప్పుకుంటున్నా. ఇది ఈ రోజు ఆ సమీక్షలో కూడా రేపు ఈ విప్లవోద్యమానికి విద్యార్థులే నాయకులు కావాలి. ఈ
అవసరం ఉంది. ఒక్క అటెండర్ పోస్ట్ కోసము పిహెచ్డీ చేసినటువంటి వాళ్ళు కూడా అటెండర్లకు అప్లై చేసుకుంటున్నారంటే మన దేశంలో విద్యార్థులు చదువుకున్న విద్యార్థుల పరిస్థితి ఎట్లుందో దీన్ని బట్టి మనం అర్థం చేసుకోవచ్చు. కాబట్టి శాస్త్రీయ విద్యా విధానం కావాలి. చదువుకునే వానికి అనుగుణంగా మనకు ఉద్యోగాలు వచ్చే విధంగా ఉండాలి. మనం ఇది ఒక చదువు చదువుతున్నాం, ఇంకో పక్క గుమస్తాగా పోతున్నాం. ఈ రకాల విద్యా విధానం కాకుండా శాస్త్రీయ విద్యా విధానం కావాలని చెప్పి మన పీడీఎస్ కోరుతుంది. అలాంటి విద్యా విధానం కోసం, శాస్త్రీయ విద్యా విధానం కోసం అంతా చదువుకున్న వారికి ఉద్యోగం దొరికే విధంగా మనం ముందుకు రావడం కోసం మీరందరూ కూడా ముందుకు రావాలని, ఈ ప్రభుత్వాన్ని మనల్ని పాలిస్తున్న వాళ్ళు మనకు లేరు కాబట్టి మనకి దుస్థితి అవుతుంది. కాబట్టి మీరంతా కూడా ఆలోచించి పోరాటాల్లో ముందుకు రావాలని కోరుకుంటూ అవకాశం ఇచ్చిన అందరికీ ధన్యవాదాలు.